హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. రైతులకు గుడ్ న్యూస్ చెప్పిందండి ఏపీ సర్కారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఈరోజు జరిగిన కేబినెట్ మీటింగ్లో రైతులకు సంబంధించి పలు కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందండి. 2వ తారీఖున ఏపీలో కేబినెట్ మీటింగ్ జరిగింది. కేబినెట్ మీటింగ్ ఇంతకుముందే ముగిసిందండి. పలు పథకాలపైన చర్చకు వచ్చిందనమాట. పలు పథకాలపైన నిర్ణయాలు కూడా వెల్లడించనున్నారనమాట. ఏపీ కేబినెట్లో మంత్రివర్గ సమావేశం జరిగిందండి. ఈ మంత్రుల సమావేశంలో రాష్ట్రానికి కావాల్సినటువంటి పథకాల ద్వారా మరి ఏ ఏ పథకం ఎప్పుడెప్పుడు అమలు చేయాలన్న విషయాలైతే చర్చకు వచ్చాయన్నమాట. దీనికి సంబంధించిన విషయాలన్నీ మన వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పిందండి ఏపీ సర్కారు. రైతులకే కేంద్రం ఇస్తున్న 10,000తో పాటు రాష్ట్ర ప్రభుత్వం తరపున మరొక 10,000 ఇవ్వాలని చెప్పి ఏపీ కేబినెట్ అయితే కీలక నిర్ణయం తీసుకుంది. మామూలుగా మనకి నరేంద్ర మోదీ సర్కారు కేంద్రం నుంచి వస్తున్న 6,000 రూపాయలని పీఎం కిసాన్కి సంబంధించి పెంచి వాటిని 10,000 రూపాయలు అందిస్తాము అని చెప్పడం అయితే జరిగింది కదండి. దీనికి తోడుగా మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున మరొక 10,000 మరి రైతన్నులందరికీ కూడా ఇవ్వాలని చెప్పి క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ వార్తతోటి రైతన్నులందరిలోనూ ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. అంతేకాకుండా ఫిష్ మత్స్యకారులు అంటే చేపలు పట్టే వారికి కూడా ఫిషింగ్ హాలిడే అని ఉంటుంది కదండి, ఆ సమయంలో 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి క్యాబినెట్ నిర్ణయించిందనమాట. దీంతో పాటుగా ఇవాళ జరిగిన 2వ తారీఖున ఇవాళ జరిగిన క్యాబినెట్ సమావేశంలో మొత్తం 14 అంశాలకు సంబంధించి ఆమోదం తెలిపిందండి ఏపీ క్యాబినెట్. దీంట్లో ఇంకో ముఖ్యమైన పథకం తల్లికి వందనం చెల్లింపు ప్రారంభించాలని కూడా ఏపీ క్యాబినెట్ నిర్ణయం తీసుకుందనమాట. మనకి ఈ 2025 సంవత్సరానికి గాను అమ్మఒడి పథకాన్ని, తల్లికి వందన పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. మరి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు సంవత్సరానికి 15,000 చొప్పున ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా కానీ ఇవ్వబోతోందండి. మరి ఈ సంవత్సరం ఈ జనవరి నెలలోనే మరి ఆ పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. దీంతో పాటుగా జనవరి 8వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విశాఖ జిల్లాలో పర్యటించనున్నారండి. ఈ నేపథ్యంలో మోదీ పర్యటనకు సంబంధించి సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు క్యాబినెట్లో. ఈ పర్యటనలో గ్రీన్ హైడ్రోజన్ హబ్కు సంబంధించి శంకుస్థాపన అయితే చేయనున్నారండి మోదీ గారు. దీంతో పాటుగా అమరావతిలో 2,723 కోట్లతో రెండు పనులకైతే క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందుకు సంబంధించిన కొత్త టెండర్లను ఆహ్వానించాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకుందనమాట. ఈ సమావేశంలో మున్సిపల్ చట్టం సవరణకు ఆమోదం తెలిపింది క్యాబినెట్. సోలార్ విండ్ పవర్ ప్లాంట్ల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది క్యాబినెట్. క్యాబినెట్ నిర్ణయం పట్ల ఏపీ రైతులు, మత్స్యకారులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారండి.
కొత్త సంవత్సరం కానుకగా అటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన శుభవార్తతో పాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరొక శుభవార్తనైతే రైతులకైతే తీసుకొచ్చింది. దీంతో పాటు మరి మత్స్యకారులకు కూడా 20,000 రూపాయల శుభవార్తనైతే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా దీనికి సంబంధించి ఇంకా క్లారిటీగా ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఏ రైతులకైతే ఈ డబ్బులు అనేవి పడతాయన్న విషయం గురించి మనకి దీనిపైన విధి విధానాలు అనేవి మనకి రేపటి వరకు తెలుస్తాయండి. మరి ఛానల్ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. దీనిపైన మరింత అప్డేట్ రాగానే నేను మీకు వెంటనే తెలియజేస్తాను అనమాట. క్యాబినెట్లో అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన విధి విధానాలు ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏ ఏ రైతులకైతే మరి ఈ 10,000 రూపాయలు కేంద్రం ఇచ్చే 10,000 రూపాయలతో పాటు ఈ 10,000 రూపాయలు మరి వస్తాయి, ఎప్పుడు వస్తాయనే విషయాలపైన రేపొద్దునైతే మరి మనకి ఇంకా పలు అంశాలపైన ఆ క్లారిటీ అయితే రాబోతోందండి. ఛానల్ని ఇలాగే ఫాలో చేస్తూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ విషయాన్ని తెలియని వారు అనుకుంటే తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.